భక్తులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు కూడా అందరికీ శ్రీ రాజమాతంగి శక్తిపీఠం తరపున మీ అందరికీ శుభాభినందనలు. అందరికీ కూడా వారాహిదేవి ఎల్లవేళలా కాచి కాపాడాలని మనస వాచ కోరుకుంటున్నాను. నిన్న మనం మూడో రోజు అమ్మవారిని స్వప్నవారహిగా ప్రార్థించడం, కొలవడం, అలాగే పూజ అనంతరం హోమం కూడా జరిగింది. ఆ హోమం కార్యక్రమం అంతా కూడా పాల్గొన్నవారు, ప్రత్యక్షంగా పాల్గొన్నవారు ఉన్నారు. అలాగే పరోక్షంగా చాలామంది గోత్రనామాలతో పూజలు చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని ఆ వారాహి తల్లి అత్యంత శీఘ్రంగా పొందాలని, ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా నాలుగో అవతారంగా కిరాత వారాహిగా అమ్మవారిని పూజించడం, అర్చించడం, అలాగే హోమం కూడా జరుగుతాయి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకి మన పీఠంలో విధిగా చేస్తూ ఉన్నాము. ప్రత్యక్షంగా పాల్గొనాల్సిన వారు ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ హోమం దగ్గర పాల్గొనవచ్చు. ఎలాంటి రుసుములు లేవు. అయితే ఈరోజు ప్రత్యేకంగా కిరాత వారాహి అమ్మవారిగా మనం పూజించుకుంటూ ఉన్నాం అమ్మవారిని. రేపు పంచమి తిథి. అందరూ కూడా ఈ 4 రోజుల నుంచి చేసినా చేయకపోయినా రేపు 5వ తారీఖు అమ్మవారికి బాగా ఇష్టమైన తిథి కాబట్టి రేపు శ్వేతవారాహిగా అమ్మవారిని భక్తిగా విధిగా మీరు మీ కోరిక ఏదైనా ఉంటే కూడా అమ్మవారిని కోరుకోవడం వల్ల అతి శీఘ్రంగా అమ్మ మీకు ఆ కోరికని బాగా తొందరగా జరిగేటట్టుగా ఆశీర్వదిస్తుంది. కనుక రేపు ఒక్కరోజైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనే అమ్మవారిని పూజించడం మర్చిపోవద్దు. మన పీఠానికి రావాలని ఏం కాదు, మీ మీ ఇళ్లలో కూడా అమ్మవారిని తగు రీతిలో పూజించండి. మీకు వీలైతే కనుక చిన్న కంద ముక్క కొనుక్కుని వచ్చి దాన్ని దీపం గుందులోగా తొలిచి దాంట్లో కొద్దిగా నూనె వేసి దీపారాధన చేయడం వల్ల అమ్మ ఎంతో ప్రీతి చెందుతుంది. అలాగే అమ్మకి ఇష్టమైనటువంటి నైవేద్యం ఆల్రెడీ చెప్పున్నాను మీకు. వేరుశనగ గుళ్ళు ఉండలు కానీ, చిలకడ దుంపలు కానీ, అలాగే మన ఏదైనా మీకు నచ్చినవి, మీకు అందుబాటులో ఉన్నవి మీ శక్తి కొలది అమ్మకి చేయండి. చేసి అమ్మ సంతృప్తి మేరకు మీరు అతి శుభ్రంగా ఉండి అమ్మ అనుగ్రహం పొందుతారని, అలాగే ప్రతి ఒక్కరు కూడా రేపు కానీ వీలైనంత వరకు చేసుకోండి. ఒకవేళ రేపు కూడా కుదరని వాళ్ళు ఖచ్చితంగా అష్టమి తిథి లేదా నవమి, ఈ 2 రోజులు ఖచ్చితంగా అమ్మ సేవలో ఉండడం వల్ల మీకు అత్యంత శీఘ్రమైన ఫలితాలు వస్తాయి. కోర్టు కేసుల నుంచి విముక్తి కలుగుతుంది, భూ వివాదాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆర్థికంగాను ఆరోగ్యంగా కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ వారాహి నవరాత్రుల్లో ఈ పంచమి తిథిని, అలాగే అష్టమి తిథిని, నవమి తిథిని కూడా జాగ్రత్తగా మీరు అందరూ కూడా అమ్మవారిని పూజించి అమ్మ అనుగ్రహాన్ని పొందుతారని మనసా వాచ కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అమ్మవారికి అందరూ కూడా బెల్లం పానకాన్ని తయారు చేసి నివేదనించండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లంతో చేసినటువంటి పరమాన్నం, అలాగే కొబ్బరితో చేసినటువంటి కొబ్బరి అన్నం చాలా ప్రీతిపాత్రమైన ప్రసాదాలు. అవి తప్పకుండా నివేదించే ప్రయత్నం చేయండి. అలాగే మన పోమగ్రానైట్ గింజలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం కనుక అవి కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఇల్లు మొత్తం చాలా నీట్గా పెట్టుకుని సువాసన భరితంగా ఉండేటట్టుగా చూసుకుని ఎలాంటి మైలు బట్టలు అవి ఇంట్లో లేకుండా చూసుకుంటే కనుక అమ్మ చాలా సంతోషించి మీ గృహంలో మీ కోరికలు నెరవేర్చడానికి ఉంటుంది. అమ్మవారు మన హోమాలు ప్రత్యక్ష.